రెన్యువల్ చేసే వరకు పోరాడతాం. బాబాకు పదవి కొనసాగింపు చేయాలి. బాబాకు పదవి కొనసాగింపు చేయాలి. కనీస వేతనం పెంచాలి. రెన్యువల్ చేసే వరకు పోరాడతాం. రెన్యువల్ చేసే వరకు పోరాడతాం. ప్రతి ఏడాది రెన్యువల్ చేయాలి.
పాడేరు ఐటీడీఏ ఎదుట కళ్ళకు గంతలు కట్టుకుని అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు. ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయులను రెన్యువల్ చేయాలని కోరుతూ పాడేరు ఐటీడీఏ ఎదుట వారం రోజులుగా చేస్తున్న రిలే నిరాహార దీక్షలు బుధవారం ముగించారు. ఈ సందర్భంగా మహిళలు కళ్ళకు గంతలు ధరించి, పురుషులు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షుడు మర్రి చిట్టిబాబు మాట్లాడుతూ తాము తాత్కాలికంగా దీక్షలు విరమిస్తున్నామని స్పష్టం చేశారు.
చిట్టిబాబు, మాతృ బహుభాష ఉపాధ్యాయుల సంఘం జిల్లా అధ్యక్షులు. అయితే ఈరోజు రిలే నిరాహార దీక్షలు ఐటీడీఏ గేటు ముందర చేపట్టడానికి ప్రధానంగా కారణం ఏంటంటే, 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఆగస్టు 1 నుండి ఫిబ్రవరి 29 వరకు రెన్యువల్ ఇవ్వడం జరిగింది. అయితే మార్చి, ఏప్రిల్ నెలల్లో 2 నెలలు రెన్యువల్ ఇవ్వకుండా ఇప్పుడు అర్ధంతరంగా రోడ్డు మీద తీసుకొచ్చి వదిలేసిన పరిస్థితి ఉంది. కావున ఈరోజు మా యొక్క మాతృభాష మాట్లాడే ఆదివాసీ గిరిజన పిల్లలు ఎవరైతే పీటీజీ పిల్లలు ఉన్నారో వాళ్ళు ఈరోజు విద్యా సంవత్సరం ముగింపు నెలలు కావడంతో వాళ్ళు ఈ ముగింపు దశలో అనేక రకాలుగా వాళ్ళు నష్టపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దాని కారణంతోనే ఈరోజు మేము ఈ 2 నెలలు రెన్యువల్ చేయమని చెప్పేసి అనేక దఫాలుగా పాడేరు ఐటీడీఏ పిఓ గారిని, అలాగే జిల్లా కలెక్టర్ వారిని, అలాగే ట్రైబల్ డిప్యూటీ డైరెక్టర్ వెంకట మురళి గారిని, అలాగే ఎస్పీడి శ్రీనివాస్ గారిని కూడా కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా నేటికి కూడా మాకు రెన్యువల్ గురించి కావచ్చు, లేదంటే సమాన పనికి సమాన వేతనం కావచ్చు, లేదంటే ఉద్యోగ భద్రత కావచ్చు, ప్రతి ఏడాది విద్యా సంవత్సరం రీఓపెనింగ్ నాటికి రెన్యువల్ చేసి విధుల్లో కొనసాగింపు కోసం కావచ్చు, వీటన్నిటి కోసం కూడా ఈరోజు 29 ఫిబ్రవరి నుండి రిలే నిరాహార దీక్షలు చేపట్టి నేటికి 7వ తారీఖు 6వ తారీఖు నాటికి 7 రోజులుగా మేము గత వారం రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ అధికారులు స్పందించకపోవడం చాలా దుర్మార్గం, హేయమైన చర్య అని చెప్పేసి మేము చెప్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజా పాలకులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ ఏజెన్సీ గిరిజన ఆదివాసీ మాతృభాష ఏదైతే మాట్లాడే పిల్లలు ఉన్నారో వాళ్ళ గురించి పట్టింపు చేసుకోకపోవడం, అలాగే ఈ బహుభాష ఆధారిత విద్యా బోధకులు అయినటువంటి మేము, బహుభాష ఉపాధ్యాయులైన మాకు పట్టింపు చేసుకోకపోవడం చాలా దుర్మార్గము, చాలా హేయమైన చర్య అని చెప్పేసి మేము భావిస్తున్నాము. అలాగే గతంలో మాకు ఐటీడీఏ పరిధిలో సుమారుగా 700 మంది, 721 మందికి వైటీసీలో ట్రైనింగ్ ఇచ్చి మాకు విధుల్లో కొనసాగింపు చేసి నేటికి మాకు ఏ రకమైన సరైన భద్రత కల్పించకపోవడం అనేది చాలా దారుణము. అయితే ఈరోజు మేము ఈ రకంగా ఎన్నో రకాలుగా మేము అధికారులకు మా యొక్క వినతి పత్రాలు సమర్పించినప్పటికీ కూడా ఏ రకంగానూ మాకు స్పందించకపోవడం అనేది చాలా దారుణము. అలాగే ఏదైతే మా డిమాండ్స్ తక్షణమే మార్చి, ఏప్రిల్ నెలల్లో రెన్యువల్ చేసి కొనసాగిస్తారో, కొనసాగించారో వాటిని కొనసాగించకపోతే భవిష్యత్తులో దఫల వారీగా మేము ఉద్యమాలు ఇంకా ఇంకా అనేక యొక్క ప్రజా సంఘాలను కలుపుకొని ఉద్యమాలు ఉధృతంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష సందర్భంగా మేము పాడేరు ఐటీడీఏ అధికారులు కావచ్చు, అలాగే ప్రజాపాలకులు కావచ్చు, విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.